Hello friends, welcome back to our channel. ఒకప్పుడు సోవియట్ యూనియన్లో భాగంగా ఉన్న ఆర్మేనియా, అజర్బైజాన్ చిరకాల ప్రత్యర్థులుగా మారాయి. ఈ రెండు దేశాల మధ్య పరిస్థితి ఇప్పటికే ఉద్రిక్తంగానే ఉంది. నగోర్నో కరబాఖ్ ప్రాంతం మీద ఆధిపత్యం కోసం గడిచిన 3 దశాబ్దాలుగా ఈ రెండు దేశాల మధ్య సంఘర్షణలు జరుగుతూనే వచ్చాయి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే కశ్మీర్ అంశంతో పాటు పలు సమస్యలపై భారత్కు మద్దతు తెలిపే ఆర్మేనియాకు మన దేశం ఆయుధాలను సరఫరా చేస్తోంది. ఇది అజర్బైజాన్కు నచ్చడం లేదు. తమ ప్రత్యర్థి ఆర్మేనియాకు దూరంగా ఉండాలని, రక్షణ పరికరాలను సరఫరా చేయొద్దని భారత్ని అజర్బైజాన్ కోరింది. జాతీయ భద్రతపై ఆందోళన వ్యక్తం చేసిన అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హామ్ అలియేవ్ బాకులో మాట్లాడుతూ, ఫ్రాన్స్, ఇండియా, గ్రీస్ దేశాలు తమకు వ్యతిరేకంగా ఆర్మేనియాకు ఎలా ఆయుధాలు సరఫరా చేస్తున్నాయో చూస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా చర్యలు తీసుకోకుండా ఉండలేం. ఈ వైఖరిని ఆర్మేనియా ప్రభుత్వానికి, ఆర్మేనియాను జాగ్రత్తగా చూసుకోవాలనే వారికి బహిరంగంగా వ్యక్తం చేశాం. పరిస్థితి ఇలాగే ఉంటే తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఇటీవలి కాలంలో ఆర్మేనియా తన రక్షణ సామర్థ్యాలను పెంచుకుంటోంది. స్వల్ప శ్రేణి క్షిపణులను, డ్రోన్లను దెబ్బతీసే వ్యవస్థలతో సహా అధునాతన ఆయుధాలను కొనుగోలు చేస్తోంది. ముఖ్యంగా ఇండియా నుంచి Pinaka multi barrel rocket launcher వ్యవస్థను, ఆకాశ క్షిపణులను కొనుగోలు చేసింది. మా